నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 1వ డివిజన్ నారాయణపేటలో సీతారాముల కళ్యాణం కనుల విందుగా జరిగింది. శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థాన వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా వాల్మీకి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో దేవేరుల కళ్యాణం జరిగింది. సాయంత్రం రజక సంఘం ఆధ్వర్యంలో సీతారాముల ఏకాంత సేవ వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ వాల్మీకి లక్ష్మీనారాయణ రెడ్డి, అంజిరెడ్డి సుధాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ బీసీ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ కాకర్ల వెంకటేశ్వర్లు, నరసాపురం చిన్నమాలకొండయ్య కుమారులు నరసింహ, దేవసేన దంపతులు, మధు త్రివేణి దంపతులు, చెప్పల రమణయ్య, హరికృష్ణ, శ్రీనివాసులు, పడుగుపాటి శ్రీనివాసులు దంపతులు తదితరులు పాల్గొన్నారు.
నరసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీ కృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా స్వామికి నమస్కారం చేసుకోండి. హరి ఓం నమః సకల కళ్యాణదాయినే చక్రపాణియే విషయాను.
నారాయణరెడ్డిపేట గ్రామంలో ఏం చేసి శ్రీ సీతారామాంజనేయ స్వామి వారికి జూన్ 25 తేదీన 10 సంవత్సరముల నాడు విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆ విగ్రహ ప్రతిష్ఠ రోజున ప్రతి సంవత్సరం తప్పిపోకుండా ఆయనకి యానివర్సరీ జరుపుతున్నా. ఈ జరిపే కార్యక్రమంలో వాల్మీకి బ్రదర్స్ కళ్యాణం జరుపుతాము. పులుగోటి బ్రదర్స్ ఇదే రోజున మధ్యాహ్నం నుంచి రథోత్సవం జరుపుతున్నాం. తర్వాత ఇదే రోజున 8 గంటల నుంచి ఏకాంత సేవ రతికా బ్రదర్స్ జరుపబడును. ఇప్పటి వరకు సీతారామ కళ్యాణం కనులు విందుగా గ్రామస్తులందరూ చూసి సంతోషపడే విధంగా గ్రామస్తులందరూ పాల్గొని శ్రీ సీతారామ కళ్యాణం ఆనందోత్సవాల మధ్యన జరుపబడింది. అది నాకు కానీ మా గ్రామస్తులకు కానీ అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ ఉత్సవం, ఈ కళ్యాణం చేసినందువలన ఏ గ్రామంలో సీతారామాంజనేయ స్వామి కళ్యాణం జరుగుతుందో ఆ గ్రామంలో రామరాజ్యం కొనసాగుతుంది. ఇది తథ్యం. ఆనాడు ఋషులు కూడా చెప్పి ఉన్నారు, రామాలయం లేని ఊరు ఎక్కడ ఉండదని. అదేవిధంగా మేమందరం కలిసి సుమారు 2 కోట్ల రూపాయలతో నాయకుల సహాయంతో దేవస్థానాన్ని కోటి రూపాయలతో కమ్యూనిటీ హాల్ని కట్టుకున్నాం. ఈ కమ్యూనిటీ హాల్లో ఈరోజు సీతారామ కళ్యాణం జరిగింది. అందుకు మా నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ.